Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. బొల్లారానికి చెందిన నవీన్ కుమార్ అనే వ్యక్తి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఫ్యాన్కి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. అంత కష్టం ఏమొచ్చింది అనుకుంటున్నారా? ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే పెళ్లి చేసి పంపించే వరకు వాళ్ళు ఒక భారంగా ఫీల్ అవుతుంటారు. తను ఎప్పుడైతే పెళ్లి చేసి పంపిస్తారో అప్పుడు వాళ్ళ మనసు చాలా కుదుట పడుతుంది. అలాంటి ఓ ఇన్సిడెంటే అల్వాల్లో జరిగింది. తన చెల్లి పెళ్లి నిమిత్తం తను ఎన్నో అప్పులు చేసి పెళ్ళి అయితే చేశాడు. కానీ తను ఒక ప్రైవేట్ ఉద్యోగి అయి ఉండడంతో ఆ అప్పులు కట్టలేకపోయాడు. తన అప్పులు కట్టలేక చాలా ఆలోచించి మనస్తాపానికి గురయ్యాడు. అదే ఫ్లోలో తను ఫ్యాన్కి ఉరేసుకుని ఇంట్లో ఎవరూ లేని టైం చూసి ప్రాణాలు కోల్పోయాడు. ఇది చూసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెంటనే అక్కడికి వెళ్ళి తనని హాస్పిటల్కి తరలించారు. కానీ తనని హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే తన ప్రాణాలు కోల్పోయాడని హాస్పిటల్ యాజమాన్యం తెలిపింది. ఇలాంటివి చాలానే చూస్తున్నాం, తనకొచ్చిన కష్టం అంతా ఇంత కాదు అని చెప్పి కొంతమంది కోరుకుంటే, ఎందుకయ్యా నువ్వు ఇలా చేశావు, ఇంకా కొన్ని డేస్ ఉంటే మంచిగా పని చేసుకుంటూ డబ్బులు సమకూర్చుకోవచ్చు కదా, ఇంతలో అంత పెద్ద కష్టంలో నువ్వు ఎందుకు ఫీల్ అయ్యావు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్నారు.